హలో అండి, welcome back to my channel. ఈ వీడియో ఏంటంటే మొన్న సంక్రాంతి పండుగ రోజు మా కాలనీలో ముగ్గుల పోటీలు పెట్టారండి. మహిళా మండలి వాళ్ళు ముగ్గుల పోటీలు పెట్టారు. అందులో నేను పార్టిసిపేట్ చేశాను. అంటే ప్రతి ఇయరు పెడుతూ ఉంటారు వాళ్ళు, కానీ నాకు ముగ్గులు అంటే బాగా ఇష్టం అండి. ప్రతి ఇయర్ ఎక్కడ ముగ్గుల పోటీలు జరిగినా కూడా సో నేను వెళ్ళి అక్కడికి ముగ్గులు వేస్తూ ఉంటానన్నమాట. ఎక్కడ వేసినా కూడా ఫస్ట్ ప్రైజ్ నాకే వచ్చింది. కొన్ని కొన్ని చోట్ల మనకంటే ఎక్కువ వేసే వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళకి వెళ్ళిపోయిద్ది. అంటే ముగ్గుల పోటీలో ఎక్కువగా మెలికల ముగ్గులకే ఇంపార్టెంట్ ఇస్తారండి. మెలికల ముగ్గులు వేస్తేనే ఆ ముగ్గుకి first or second or third prize ఇస్తారు వాళ్ళు. ముగ్గు ఎలా వేసుకోవాలంటే ఫస్ట్ బ్యాక్గ్రౌండ్లో మనకు నచ్చిన ఏ కలర్ అయినా పర్లేదండి, ఆ ముగ్గుకి తగ్గట్టుగా ఏ కలర్ అయితే బాగుంటుందో మనం ఆ కలర్ సెలెక్ట్ చేసుకొని ఫస్ట్ బ్యాక్గ్రౌండ్లో ఒక కలర్ ఫిల్ చేసుకోవాలి. కలర్ ఫిల్ చేసుకున్న తర్వాత మనం అనుకున్న ఏ ముగ్గు అయితే ఉంటుందో దాన్ని వేసేసుకోవాలి బ్యాక్గ్రౌండ్లో. అలా ముగ్గు అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకో కలర్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ కలర్ మీద కూడా మనం ఏ ముగ్గు అయితే వేయాలనుకుంటున్నామో ఆ ముగ్గుని వేసేయాలి. అలా మనకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకుని మనకు నచ్చినట్లుగా ముగ్గు ఫుల్ చేసేయాలి అక్కడ. సో నేనైతే ఈసారి ముగ్గుల పోటీలో ఇలా కలర్స్ వేసి ఈ ముగ్గు అయితే నేను వేశాను. సో చూడ్డానికి మాత్రం చాలా కలర్ఫుల్గా నీటుగా బాగుంది. ఎందుకంటే ఈసారి కొంచెం చిన్న ముగ్గే వేశాను. బట్ నేను నాకు నచ్చిన మూడు కలర్స్ వేసి నాకు నచ్చిన ముగ్గు నేను వేసి మొత్తం మొత్తానికైతే ముగ్గు ఇలా ఫిలప్ చేసేసాను. సో టోటల్గా అయితే ముగ్గు వచ్చేసి మొత్తం ఇదేనండి. చూడండి బ్యాక్గ్రౌండ్ కలర్స్ మొత్తం ఇట్లా మొత్తం ఫోర్ ఫైవ్ కలర్స్తో నేను కంప్లీట్ చేసేసాను. ఎలా అంటే ఇప్పుడు మనకు నచ్చిన కొటేషన్స్ కానీ బ్యాక్గ్రౌండ్లో బార్డర్స్కి మనకు నచ్చిన పువ్వులు కానీ అలా మనకి ఎలా పెట్టుకోవాలనిపిస్తే అలా నచ్చినట్లుగా మనం పెట్టేసుకోవాలి. లాస్ట్లో ఏంటంటే ఇక్కడ దీపాలు పెట్టుకోవడం కానీ చాలామంది నవధాన్యాలతో కూడా వేస్తూ ఉంటారు, కానీ నాకు అంత తెలీదు. సో నాకు నచ్చినట్టుగా నాకు వచ్చినట్టుగా నేనైతే వేశాను ఈ ముగ్గు. మీకు ఈ ముగ్గు నచ్చితే మాత్రం మీరు కూడా ట్రై చేయండి, నేర్చుకోండి, వచ్చిద్ది. సో నేను వేసిన ఈ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.